టమాటా 3 కేజీ 50, దొండకాయ కేజీ 40, వంకాయ కేజీ 40, కాకరకాయ కేజీ 40, టమాటా 3 కేజీ 50, 40, కాకరకాయ కేజీ 40, అర కేజీ 30, కేజీ 40, టమాటా 3 కేజీ 50, దొండకాయ కేజీ 40, వంకాయ కేజీ 40, కాకరకాయ కేజీ 40, అర కేజీ 30, పచ్చిమిరపకాయలు కేజీ 40, టమాటా 3 కేజీ 50, దొండకాయ కేజీ 40, వంకాయ కేజీ 40, కాకరకాయ కేజీ 40, చిక్కుడుకాయలు అర కేజీ 30,
రాత్రి కూరగాయలు స్తంభాలు పోయించాను.
టమాటా 3 కేజీ 50, దొండకాయ కేజీ 40, వంకాయ కేజీ 40, కాకరకాయ కేజీ 40, చిక్కుడుకాయలు అర కేజీ 30, పచ్చిమిరపకాయలు కేజీ 40. 90, 40, 130. 30 రూపాయలు చిల్లర ఇస్తారా? 3 కేజీ 50, 3 కేజీ 50 తీసుకుని నాటి టమాటా. దొండకాయ కేజీ 40 రూపాయలు, బెండకాయ కేజీ 30, బెండకాయ లేవు కదా. పావు కేజీ 15, 350 రూపాయలు. పావు కేజీ ఇక్కడ పెడతామని చెక్ చేసేవి ఇవాళ.
కూర్చుంది అనుకుంటున్నారా? మనమేమో అతికి ఊరు ముందరకు వచ్చాం. కూరగాయలు కొట్టము ఏడ ఊరు చివరన ఉంది. మా అబ్బాయి రోజు వెళ్తాక చాలా ఇబ్బంది పడుతున్నాడు. నేనేమో చూడలేకపోతున్నాను. సరే అయ్యా, నువ్వు మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తే ఒక వారం మళ్ళీ సరిపోతాయి అయ్యా తేయా అంటే ఇవాళ తీసుకొచ్చాడు. ఏమేమి కూరగాయలు తీసుకొచ్చాడో చూద్దామండి. ఇది బచ్చల కూర అనమాట. బచ్చల కూర,
పాలకూర,
పాలకూర, సారీ అండి, ఇది పాలకూర, పుదీనాకు, అబ్బో బీరకాయలు ఏందండో ఎంత పొడుగున ఉన్నాయో బీరకాయలు. ఇది చూడు, ఇది చెక్కు ఎడ తీయాలి, ఇది తీసుకొచ్చారు. సొరకాయ, సొరకాయ ఎలా చేసుకుందామండి. ఏంటి పచ్చిమిరకాయలు, దోసకాయలు, టమాటాలండి. నేను మా అబ్బాయి చెప్పింది ఏందో ఆ అబ్బాయి చేసిందో నాకేం అర్థం కావట్లేదండి. మా ఆయనకి ఇష్టం లేని తీసుకొచ్చాడండి. కూర ఎవరు తినాలి, వాడికే పెడతా. నేను పెద్ద చిక్కుళ్ళు ఎత్తురమ్మంటే గోరు చిక్కుళ్ళు వచ్చాయండి. ఇది మా ఆయనేమో పుల్లల కూర అంటాడు, ఈ పిల్లాడేమో ఇది తీసుకొచ్చాడు. నేను పెద్ద చిక్కుళ్ళు ఎత్తురాయా అన్న. పెద్ద చిక్కుళ్ళు తెమ్మంటే రెండు రెండు కాయలు తెచ్చావా? సారీ అండి, చూసుకోలేదు నేనే. గోరు చిక్కుళ్ళు పెద్ద చిక్కుళ్ళు రెండు తెచ్చాడు. ఏడా అదిగోనండి. గోరు చిక్కుళ్ళు ఎందుకు తీసుకొచ్చాడో మరి, ఆయన వాళ్ళ నాన్న తినడని తెలుసుగా. ఆ పిల్లాడికి వండి పెట్టాలి. ఎంత ఉండయో ఈ రేటు. వామ్మో ఏందండో ఈ కూరగాయలు, ఏందండో ఈ చిక్కుడుకాయలు పావుకులు అంటండి 35 రూపాయలంట. అమ్మో నేనైతే తెచ్చేదాన్ని కాదండి రేటు ఉంటే మటుకి.
పావు కిలో 35,
అరకిలో
అరకిలో 60 రూపాయలు.
కేజీ 120 రూపాయలు అమ్ముతున్నాయండి చిక్కుడుకాయలు. ఆ పాకులో ఎవరు కూడా పెట్టాలి నేను?
పావు కిలో అరకిలో తెచ్చా.
ఏడా అరకిలో
అరకిలో తెచ్చా నేను.
అవి పాకులోనే. అబ్బా పావుకిలో చిక్కుడుకాయలు తెచ్చాడు. ఇదిగోండి ఈ పచ్చిరికాయలు చిక్కుడుకాయలు కలిసి ఉండలే, నేను తర్వాత చేసుకుంటాను. అయ్యండి అరటిపండు తీసుకొచ్చాడు. కరివేపాకు డబ్బులుకో ఊరకనా
ఊరకనే.
ఊరన ఇచ్చారా, పర్వాలేదు. ఈ మధ్య కరివేపాకు దొరకట్లేదు అసలు. నాకేమో కరివేపాకు ఎక్కువ వాడతానో తెలుసుగా మీకు. ఇంకా క్యారెట్ బీట్రూట్ ఈ వండేదానికి ఎవరైందో. టమాకాయలు ఇవన్నీ మా అబ్బాయి మార్కెట్కి వెళ్ళి ఎన్ని రకాలు తెచ్చాడు? 1 2 3 4 5 6 7 8 9 10, 10 రకాల కూరగాయలు తెచ్చాడండి. ఇవన్నీ మనకు వారం సరిపోతాయి. మా అబ్బాయి పొద్దున్నే లెగుతాడండి. నేను ఆడు కూరగాయలు వెళ్ళి తీసుకొచ్చి వండేదానికి నాకు లేట్ అయిపోతుంది. ఆ దగ్గర నుంచి ఈ దగ్గరికి వెళ్ళి. అందుకని అవి మార్చేసి ఒక వారం ఒకసారి తెచ్చిపెట్టి నాకు చాలు అని చెప్తే ఈ అడగంగా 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 ఇవాళ తీసుకొచ్చాడు. ఏం వంటకాలండి అందరి భోజనాలు చేశారా? ఏం కూరలు? మాదైతే చెప్పండి. ఇది మన అమ్మాయి కంటే ప్రాణం లేచి వచ్చింది కూర అంటే దానికి వండితే చాలా ఇష్టంగా తినిద్దండి. బంగాళదుంప ఫ్రై చేశాను అండి. ఇదేనండి మన వీడియో. సరే ఉంటానండి, నచ్చితే అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. కొత్తగా చూసేవాళ్ళు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే ఏంటంటే 10 మందికి షేర్ అయ్యింది కాబట్టి 10 మంది చూడగలుగుతారు.